Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియచేస్తూ అండ్ అలాగే ఒక కొత్త టొమాటో క్రాప్ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా తెలియచేస్తున్నానండి ఈ వీడియో ద్వారా. అండ్ ఈ వీడియోలో అయితే మీరు చూస్తున్నారు, ఈ టొమాటో క్రాప్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ అండ్ ప్యాపిలి మండలం నల్లమేకలపల్లి విలేజ్ అండి. అండ్ ఇందిరా సీనారెడ్డి ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి. అండ్ ఈ టమోటా క్రాప్ వచ్చేసి 3 ఎకరాల్లో సాగు చేశారు. సో ఇదండి ఈ టమోటా క్రాప్ యొక్క ఇన్ఫర్మేషన్. ఇది ఫస్ట్ టైం అనుకుంటాను నంద్యాల డిస్టిక్ నుంచి టమోటా క్రాప్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నది. అండ్ thank you అండి, ఫార్మర్ అన్నకు వచ్చేసి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను టమోటా క్రాప్ ఇన్ఫర్మేషన్ తెలియజేసినందుకు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక స్టాక్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక నిన్నటితో పోలిస్తే స్టాక్ అయితే తగ్గిందండి. అండ్ రోజు రోజుకి కూడా మొన్న 4 రోజుల నుంచి తగ్గుతూ వచ్చింది. బట్ ఒక రోజు 2 రోజులు అయితే స్టాక్ కొద్దిగా పెరిగింది. ఇతర మార్కెట్లకు వెళ్ళాల్సిన స్టాక్ ఏమైనా వచ్చి ఉండొచ్చు అనుకున్నాము. అండ్ ఈరోజు అయితే మళ్ళీ తగ్గిపోయింది అనమాట. సేమ్ స్టాక్ లేదు అని ఫార్మర్స్ అన్న వాళ్ళు తెలియజేస్తున్నారు కదండి, అదే నిజం అయి ఉంది కాబట్టి సో ఈ విధంగా జరిగిందనమాట. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 41,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 41,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ స్టాక్ అయితే చాలా వరకు తగ్గింది. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like and thank you for watching this video.